ఇంకో చూడండి సార్, లేడీ టీసీలు జూలై 25, 2024 నా మీద దాడి చేసిర్రు. సెప్టెంబర్ 10వ తారీఖున అప్పుడు నేను వాళ్ళ మీద డిఆర్ఎం ఆఫీస్లో కంప్లైంట్ పెట్టాను. ఒకరిని పిలిచి ఏదో వదిలేసిర్రు. మళ్ళీ నిన్న ఫిబ్రవరి 14వ తారీఖున నేను మళ్ళీ డిఆర్ఎం ఆఫీస్ దగ్గరికి వెళ్తే వాళ్ళ పేర్లు చెప్పండి సార్ అని వెళ్తే లేడీ టీసీలు మన 6వ నెంబర్ ప్లాట్ఫారం మీదకి పంపించారు. ఆ లేడీ టీసీని పిలిచిర్రు. అక్కడికి పిలిస్తే అక్కడ గోల గోల ఆమె గోల గోల చేసి నన్ను కొడదాన్ని కూడా మీదికి వచ్చింది అక్కడ. చూడండి సార్, ఎంత అన్యాయంగా నా మీద దాడి చేసిందో. నా మీద నన్ను దాడి చేసి నా డబ్బులు కూడా బల్ల మీద పెట్టించిర్రు. నువ్వు బట్టలు ఇప్పి కడ్డారి మీద నడుచుకుంటూ పోవాలని బెదిరించిర్రు నన్ను. ఒక లేడీ టీసీ మాత్రం ఏమనలేదు. ఈ విధంగా గవర్నర్పేట సీఏ గారికి, సత్యనారాయణపురం సీఏ గారికి కూడా నేను ఫోటో పెట్టినా. పెడితే ఓకే ఓకే బ్రదర్ అని పెట్టిండు సీఏ గారు, ఎస్ఎన్పురం సీఏ గారు. ఈరోజు 15/2/2025, నిన్న పుల్వామా దాడి జరిగిన రోజు నిన్న 14/2/2025 నిన్న నన్ను నా మీద కేసు పెడతాను బెదిరించింది. నువ్వు నా చెయ్యి లాగినావు, నాతోటి మాట్లాడదాన్ని ట్రై చేసినావు అని నీ మీద కేసు పెడతాను బెదిరిస్తుంది సార్ నన్ను. అంటే వాళ్ళ జాబ్ పోతుందేమో భయానికి ఈ విధంగా దాడి చేశారు కదా నన్ను. నా ఈ పాంప్లెట్లు లాక్కున్నారు, ఆధార్ కార్డు లాక్కున్నారు ఆ రోజు. ఆ డబ్బులు కూడా లాక్కోవాలని చూసిన వాళ్ళు చూడినప్పుడు నేను ఎమ్మటే జేబులో పెట్టుకున్నా. కావాలంటే ఆ ఫూటేజ్ తీయండి సార్. ఆ ఫూటేజ్ కనుక తప్పు ఉంటే నేను విజయవాడ సిటీ వదిలిపెట్టిపోతాను. నేను ఒక్క నిమిషం కూడా విజయవాడలో ఉండను. ఆర్పిఎఫ్ స్టేషన్లో నన్ను చంప మీద కొట్టిర్రు. ఎస్ఎస్ రావు సారు డ్యూటీలో ఉండు ఆ రోజు, గురువయ్య సారు డ్యూటీలో ఉండు, ఎస్ఎస్ రావు మాత్రం ఉన్నాడు, ఏడుకొండ ఉన్నాడు. అట్లా చూడండి సార్, ఇంత రౌడీజమా సార్? సార్ నా పేరు పూజర్ల సతీష్, నేను సంఘ సంస్కర్తని. సమాజం కోసం ఎన్నో పోరాటాలు చేశాను. ఎన్టీవీ న్యూస్లో కూడా వచ్చాను. తెలంగాణలో గంజాయి మీద ఉక్కుపాదం మోపించారు. ఈ లేడీ టీసీ చెయ్యి లాగావు అని బయట తప్పుడు కేసులు పెడతా అని టీసీల ఆఫీసులో 14/2/2025న నన్ను బెదిరించింది. ముందు జాగ్రత్తగా నా వ్యక్తిత్వాన్ని తెలియపరుస్తున్నాను. సతీష్ నాయుడు వ్లాగ్స్ నా యూట్యూబ్లో వీడియోలు చూడగలరు. ముందు జాగ్రత్తగా నేను సత్యనారాయణపురం స్టేషన్లో, గవర్నర్పేట స్టేషన్లో నేను లెటరు కంప్లీట్ రాసుకొని ఇవ్వడానికి పోతే, లేదు బాబు ఇది జీఆర్పీలు ఇవ్వండి అని చెప్పారు వాళ్ళు. లోపల కదా జరిగింది ఇది అని వాళ్ళు చెప్పారు. అక్కడ సిఎస్ఆర్లో నెంబర్ తీసుకొని వచ్చిన నేను. అట్లా అంటే ముందు భవిష్యత్తులో కూడా ఎప్పుడన్నా ఆ కక్ష పెట్టుకొని ఇప్పుడు నేను కేసు పెట్టిన వాళ్ళ మీద, ఈ కేసు జీఆర్పీ స్టేషన్లో ఇవ్వడానికి వెళ్తే సారు రేపు వస్తారని చెప్పారు. అట్లా ఆ కక్ష పెట్టుకొని కూడా ఎప్పుడైనా నా మీద కేసు పెట్టవచ్చు మళ్ళీ ఏదన్నా తప్పుడు న్యూసెన్స్ చేసి నా మీద కేసు పెట్టే ఛాన్సులు ఉంటాయి. అందుకనే వీడియో తీసుకొని యూట్యూబ్లో పెట్టుకుంటున్నాను నేను. అట్లా నిన్ననే బెదిరించింది నన్ను. వాళ్ళ స్థాయి ఎంత, నా స్థాయి ఎంత సార్? నేనేదో నెలకు 10-15 వేలు సంపాదించుకునేటోడిని, నా స్థాయి ఎంత చెప్పండి? ఆ రోజు కొట్టిన కాంచి నేను ఇంకా స్టేషన్ పోయి వీడియో కూడా చేయలేదు ఇంతవరకు. అంతకుముందు కన్నా ఇటు బ్యాగులు ఫోన్లు వదిలేసి పండుకునే వాళ్ళని ఎగ్గొట్టేవాడిని. ఆ విధంగా 5 దెబ్బలు కొట్టి నా భార్యతో కూడా కొట్టించారు ఒక దెబ్బ. అయితే ఫోన్ పగల కొడతామని చెప్పారు. ఫోన్ రీస్టార్ట్ కొడితే నా చిన్ననాటి ఫోటోలు, దొంగల ఫోటోలు, నా వీడియోలు, ఇంపార్టెంట్ వీడియోలు అన్నీ జంప్ అయిపోయినాయి. అట్లా ఇంతనా సార్? నా మీద చేయలాగిన కేసు పెడతా అంటుంది. చూడండి సార్ ఎంత దౌర్జన్యమో చూడండి సార్. నవంబరు 9వ తారీఖున కూడా నేను లోపలికి వెళ్తుంటే నన్ను లోపలికి పోనివ్వలేదు. టికెట్ ఉంది నా దగ్గర పార్సల్ ఆఫీస్ దగ్గర. నవంబర్ 9వ తారీఖున కావాలంటే ఫుటేజ్ తీయించండి సార్. నవంబర్ 9వ తారీఖున నైటు 1:30 2 గంటలప్పుడు ఆ రోజు ఒక మూగ దొంగను కూడా నేను పట్టుకున్నా. నేను మూగ అబ్బాయిని రైలు పట్టాల మీద దునికితే మళ్ళీ పట్టుకున్నా. ఆ రోజు డ్యూటీలో సర్కార్ సార్ ఉన్నాడు, సర్కార్ వాళ్ళే ఆశ్చర్యపోయారు నేను దొంగను పట్టుకుంటే, దునికి మరి పట్టుకునే ఎమ్మటే. అట్లా ఆ రోజు నన్ను లోపల కూడా పోనివ్వలేదు చాలాసేపు.